హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో భాగంగా ఈరోజు వాలంటీర్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ ఎట్టి పరిస్థితుల్లో వారు అధికారంలో కనుక వచ్చినట్లయితే, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్లు తొలగించబోమని, వాలంటీర్లకు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే 5,000 రూపాయల జీతాన్ని అందజేస్తుందో ఈ 5,000 రూపాయలను 10,000 రూపాయలకు పెంచుతామని కూడా ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించిన పీరియడ్ అనేది అంటే ప్రతి సంవత్సరం వాలంటీర్లకు సంబంధించి సంవత్సరం రోజుల పాటు సర్వీస్ అనేది పొడిగిస్తూ రావడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు పొడిగిస్తూ వస్తుండగా మే 31వ తేదీతో వాలంటీర్లకు ఉన్న గడువు అనేది ముగుస్తుండగా ఆ తర్వాత వాలంటీర్లకు సంబంధించి 2 నెలల పాటు జీతాలు కూడా వచ్చేదానికి చాలా వరకు తక్కువ అవకాశం అనేది ఉంటుంది. అయితే ప్రస్తుతం వచ్చే నెలతో ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన గడువు అనేది ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లు రాజీనామా చేస్తున్నారో వాటితో పాటు ప్రస్తుతం ఉన్న వాలంటీర్లందరికీ సంబంధించి అధికారంలోకి వచ్చిన వెంటనే మరొకసారి సంతకం పెడతామని, అంటే వాలంటీర్లకు సంబంధించి ప్రస్తుతం మే 31వ తేదీతో వీరికి సంబంధించిన గడువు అనేది ముగుస్తుంది కాబట్టి మరొకసారి అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి తిరిగి వారిని ఉద్యోగాల్లోకి తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా మంది ప్రస్తుత పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఒత్తిడితో చాలా మంది వాలంటీర్లు రాజీనామాలు అయితే చేస్తున్నారు. ఇటు పరిస్థితుల్లో మీరైతే రాజీనామాలు మాత్రం అయితే చేయొద్దు. చేసినట్లయితే మాత్రం తర్వాత మీకు ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగం వస్తుందా లేదనే తర్వాత సంగతి. మీరు కనుక రాజీనామా కనుక చేసినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు రానున్న ప్రభుత్వం నుంచి కనుక అధికారంలో కనుక వచ్చినట్లయితే 10,000 రూపాయల జీతాన్ని మీరు పోగొట్టుకోవడంతో పాటు మీకు అదనంగా కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతం చాలా మంది రాజీనామాలు అనేది చేసి ప్రస్తుతం రాజకీయ నాయకులతో చాలా మంది అయితే తిరుగుతున్నారు. అయితే ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క వాలంటీర్లు రాజీనామాలు అనేది చేయలేదో అటువంటి వారందరూ చేయకపోవడం మంచిది. మరొక 2 నెలల పాటు మీరు కళ్ళు మూసుకున్నట్లయితే ఈ యొక్క గడువు అనేది ముగుస్తుంది కాబట్టి ఆ తర్వాత ఎవరు అధికారంలోకి వచ్చినా వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కనుక వచ్చినట్లయితే మాత్రం మీ యొక్క జీతం అనేది 10,000 రూపాయలకి పెరగడంతో పాటు మీకు అదనపు సోర్స్ చూపించే విధంగా కూడా చర్యలు చేపడతామని ఇప్పటికే ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది.